Hi friends, welcome to my channel Vandana Sai vlogs. నేనైతే ఈరోజు మీకు చీరకి కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. వాటికి ఫస్ట్ పైన ఇలా ఫ్లవర్ లాంటిది పెట్టేసి ఈ పైన ఒక ఇలాంటి పూస ఒకటన్నా లేకపోతే ఇదన్నా శారీలో ఏది మ్యాచ్ అయితే దానికి మీకు పెట్టి చూపిస్తానండి. నేను వేసేటప్పుడు ఏది వేస్తానో మీకైతే అక్కడ చూపిస్తానండి. అంతకన్నా ముందు మనం ఈ శారీకి కుచ్చులు వేసుకోవడానికి నేనైతే థ్రెడ్ని అయితే ఇలా రౌండ్స్గా చుట్టుకున్నానండి. అంటే ఈ స్లేట్కి నేనైతే ఇలా చుట్టేసుకున్నాను ఒక కలర్ థ్రెడ్. నా శారీలో 2 కలర్స్ ఉన్నాయండి, ఒకటి సిల్వర్ కూడా ఉంది. బట్ నేను మాత్రం ఈ 2 కలర్స్తోనే వేసుకుంటున్నాను, ఒకటిది ఒకటిది. నేను ఇప్పుడు ఈ థ్రెడ్ని ఇది ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తానండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు శారీలో ఇది ఒకటి ఇది ఒకటి యూజ్ చేస్తానని అనుకుంటున్నాను. పైన నేను ఎలా వేస్తానో మీరైతే నేను వేసేటప్పుడు చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ అయితే మనము ఈ థ్రెడ్ని అయితే స్లేట్కి చుట్టాలి. అది ఎలానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం ఇలా థ్రెడ్ని కొంచెం తీసుకొని ఇక్కడ కార్నర్కి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ స్ట్రేట్గా ఇలా దీని చుట్టూరా ఇలా వేసుకుంటూ రావాలి. ఇలా కంప్లీట్గా ఈ థ్రెడ్ అంటే నాకైతే ఈ శారీకి ఈ థ్రెడ్ మొత్తం పడుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చుట్టేసుకోవాలి ఇలా ఒక రౌండ్కి. అంటే నేను ఇప్పుడు ఇలా ఇలా వేస్తున్నాను కదా అండి, ఆ చుట్టుకు నేనైతే ఒక 50 ఎబోనే రౌండ్స్ అనేవి తీసుకున్నానండి. అలా 3 రౌండ్స్గా తీసుకున్నాను. అంటే ఇక్కడ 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 చుట్టూ ఈ కంప్లీట్గా ఇది అయిపోయేంత వరకు అయితే నేనైతే ఇలా చుట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇలా కింద నుంచి మళ్ళీ పైనుంచి ఇలా మొత్తం అయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇలా అయితే మొత్తం చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టుకున్న తర్వాత కొంచెం ఇక్కడ గ్యాప్గా ఇలా వచ్చాయనుకోండి పోగులు, అంటే కొంచెం స్పేస్ ఇచ్చి వీటిని ఇలా మధ్యలో ఒకసారి మళ్ళీ ఇట్లా అనుకోవాలండి మనం.
నెక్స్ట్ మనమైతే ఇలాంటి టేప్ ఉంటుంది కదా అండి, ఈ టేప్తోనే 1.5 ఇంచు పెట్టి మనకి ఇక్కడ ఒక్కొక్కటిగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ అన్నట్టు ఇలా చాక్ పీస్తోనే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇది ఉండిలా మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచ్, 1.5 ఇంచ్ అంటే ఇక్కడికి 3 ఇంచెస్, అంటే మళ్ళీ 4.5 ఇంచెస్. అంటే మీకు అట్లా కాకుండా ఈజీగా చేసుకోవాలంటే మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ ఇట్లా, మళ్ళీ ఇట్లా, మళ్ళీ ఇలా ఇలా 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మనము ఇక్కడ మనం ఏ కలర్ thread అయితే పీకో చేసుకుంటున్నామో అదే కలర్ thread యూజ్ చేయాలి. కానీ నేను ఇక్కడ వైర్తో పీకో చేసుకున్నాను కాబట్టి దీనికి నేను ఇందులో కలిసే thread అయితే ఇది యూజ్ చేస్తున్నాను. ఈ శారీకి కావలసినవి శారీ కలర్ వచ్చేసండి ఇది. నెక్స్ట్ ఇది పళ్ళును బార్డర్ కలర్ అయితే ఇదండి. నేను 2 సిల్క్ thread తీసుకొని ఇలా చుట్టడం చూపించాను కదా, ఆ చుట్టిన దాన్ని ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ చివరన గమ్ అనేది పెట్టి స్టిక్ చేశానండి, ఇవి పోగులు అటు ఇటు పోకుండా. నెక్స్ట్ మనం ఇప్పుడు యూజ్ చేసేటివి క్యాప్. ఈ క్యాప్ పైన మళ్ళీ ఒక చిన్న పూస ముత్యం లాంటిది, నెక్స్ట్ ఫ్లవర్ బీట్, నెక్స్ట్ డ్రాప్ది. అంటే నేను ఒకసారి ఫ్లవర్ పెడతాను, మళ్ళీ ఇంకొక క్యాప్కి ఇంకొకసారి ఏమో ఇలా డ్రాప్ అనేది పెడతానండి. ఇంకొకటి గోల్డ్ పూస. ఇవి ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మనమైతే ఇప్పుడు ఇలాంటి నీడిల్కి ఇట్లా నేనైతే 2 వరుసలుగానైతే thread అనేది తీసుకున్నానండి. ఇట్లా తీసుకున్న తర్వాత ఫస్ట్ ముత్యం అనేది తీసేసుకొని నెక్స్ట్ క్యాప్ అనేది వేసేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ముత్యం వేసుకుంటున్నాను. ఇలా నెక్స్ట్ డ్రాప్ అనేది వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు పైన గోల్డ్ కలర్ బీట్స్ అంటే 1 బీట్ ఇలా వేసేసుకొని ఇప్పుడు మనకి కింది నుంచి తీయకుండా నేను పైనుంచి ఇలా తీసేసి తీయాలండి. మనకి ఇక్కడ ఇంత చాలు, అంటే ఒక 2 ఇంచుల మందం అయితే కిందికి దారాన్ని వదులుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇందులో నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ గోల్డ్ కలర్, నెక్స్ట్ డ్రాప్ది, నెక్స్ట్ ముత్యం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ సేమ్ ఫస్ట్ ఎలా తీసుకున్నామో దానికి రివర్స్గా ఇలా తీసుకుంటూ రావాలి.
వచ్చిన దాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ మనకైతే ఇక్కడికి ఇలా ఉంది కదా. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎంత కావాలో అంత కొంచెం ఎక్కువగానే ఉంచుకోండి thread, 2 inches కన్నా. నెక్స్ట్ మనం ఇలాంటి కట్టర్తో ఇక్కడికి కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ డ్రాప్ చేశాను కదా, నెక్స్ట్ మళ్ళీ ఒక చిన్న ముత్యం క్యాపు, మళ్ళీ ముత్యం. నెక్స్ట్ ఇప్పుడు మాత్రం నేను ఇట్లా ఫ్లవర్ బీట్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ డ్రాప్ది యూజ్ చేశాను కాబట్టి ఇప్పుడైతే నేను ఫ్లవర్ది, నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ కలర్ పూస ఇలా వేసేసుకుంటూ పైనుంచి కిందికి ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరనే ఇలా చేసుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ ఇలా రివర్స్లో నుంచి రావాలి మళ్ళీ అంతే. మనకి ఇక్కడ కింద కొంచెం స్పేస్ అనేది ఎక్కువనే ఉంచుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నానండి. ముత్యం, క్యాపు, మళ్ళీ ముత్యం, మళ్ళీ డ్రాప్ షేప్ది గోల్డ్ కలర్ పూస ఇలా వేసుకుంటూ మనకి ఇక్కడ గ్యాప్ అనేది 1 1 1.5 పెట్టుకుంటే సరిపోతుందండి. 2 ఇంచెస్ అయితే కొంచెం లెంతీగా అనిపిస్తుంది. కుచ్చులు అనేటివి దూరం దూరంగా వస్తాయి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడికి రావాలండి. ఇట్లా చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉంది కదా అండి ఫస్ట్ దారం అనేది, ఇప్పుడు దారం అనేది ఉంది కదా, దాన్ని ఇట్లా రెండు భాగాలుగా చేసేసి మధ్యలో ఇట్లా దారం అనేది పెట్టేసి మనం ఈ రెండింటిని కలిపి ముడి అనేది వేసుకోవాలండి. ఇలా నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలానైతే ఒక 2 నుంచి 3 అయితే ముడులు అనేటివి వేసేసుకోవాలి. ఇలా మనం ఫస్టే చుట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా వేసుకోవడం అనేది ఈజీగా వస్తుంది. కొంచెం గ్యాప్ ఉంచుకొని ఇలా కట్ చేసేసుకోవాలండి మిగతాది. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనకి ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే ఒక మెజర్మెంట్ కోసం అనేది అయితే ఇలా ఒక పుల్లనైతే తీసుకోవాలి. నేనైతే ఇది 1.5 ఇంచు పెట్టుకున్నాను పుల్ల. ఇలా 1.5 ఇంచు చూసేసుకొని మనకి మెజర్మెంట్ అనేది చూసేసుకొని అన్నీ సమానంగా రావడానికి, అంటే అన్నీ ఒకటే మొత్తం అన్నీ కుచ్చులు అనేటివి ఒకే మెజర్మెంట్తో రావాలనేసి అయితే ఇలాంటిది ఒక మెజర్మెంట్ పుల్లనైతే తీసుకోవాలి. ఇదైతే 1.5 కొంచెం ఎక్కువ ఉంది. ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడికి సీజర్తో కట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు మనకి ఇక్కడ ఇది గమ్ అనేది ఉంది కాబట్టి నేను కొంచెం దీన్ని ఇలా ముందుగా ఇలా లాగేసి బాగా అయిపోయింది. నెక్స్ట్ కొంచెం ఇట్లా అనేసి మనం అడ్జస్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేసుకున్నాం కదా, ఇక్కడికి మనమైతే కట్ చేసేసుకోవాలండి. ఇలా నేనైతే ప్యాడ్కేసి ఇలా చుట్టాను కదా, ఇలా మొత్తం చుట్టుకుంటే నాకైతే దగ్గర దగ్గర ఒక లైన్కి 7 కుచ్చెస్ అయితే వచ్చాయండి. నేను నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ శారీ కలర్ యూజ్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బ్లూ కలర్ అండి, 1 by 1 same ఇలా పెట్టేసి రెండింటిని కలిపి మనమైతే ఇక్కడ మధ్యలో ముడి అనేది వేసుకోవాలి. ఇలా టైట్గా వేసుకోవాలండి. మనం కింద పూస పెట్టుకున్నాం కదా, దానికి ఇలా ఆనుకునేటట్టు కదలకుండా ఇలా 3 ముళ్ళు అయితే ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి కిందికని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మెజర్మెంట్ దాంతో ఇలా చూసుకోవాలండి, 1.5 ఉందా అనేసి. ఇప్పుడు ఇక్కడికైతే వచ్చేసింది. మనం ఇక్కడికి కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇలా నేను మళ్ళీ నెక్స్ట్ మీకు ఇంకో కలర్ థ్రెడ్తో అయితే చూపిస్తానండి. నెక్స్ట్ ఇది ఇలా 2 దారాలను అయితే ఇలా విడివిడిగా చేసేసి ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ముడనైతే వేసుకోవాలి.
ఇలా 2 నుంచి 3 ముళ్ళు వేసుకొనేసి కొంచెం థ్రెడ్ ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మెజర్మెంట్ కోసం అయితే చూసుకోవాలండి. మెజర్మెంట్ అనేది అయితే ఇలా చూసేసుకోవాలి. 1.5 ఇంచు వరకు పెట్టేసి ఇక్కడికి ఇలా అయితే కట్ చేసేసుకోవాలండి. అంతే, మనకి ఇది గమ్ పెట్టుకున్నది కాబట్టి వేసేయాలి. ఇలా శారీ మొత్తం వేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఇక్కడ ఎలా కుట్టాలో మీకు చూపిస్తానండి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం కదా, దీనికి మధ్యలో thread అనేది కనిపించకుండా ఇలా లోపలికి అయితే వనేసి మళ్ళీ ఇలాంటి ఒక నీడిల్ తీసేసుకొని దీనికి జరీ thread ఉంటుంది కదా, మనం మగ్గం వర్క్ చేసే thread జరీది, ఇలాంటి thread అనేది దీన్ని అయితే నేను 2 వరుసలుగా సేమ్ పెట్టేసుకున్నాను. అంటే 2 వరుసలు అంటే మొత్తం ఇలా మధ్యలో నుంచి తీస్తే 4 పోగుల్లాగా కనిపిస్తుంది. అప్పుడు ఇలా తీసేసుకొని చివరన ఒక ముడి అనేది వేసేసుకోవాలండి. ఆ ముడి అనేది దీనికి వెనకాల సైడ్ ఇలా పెట్టేసి పైకి ఇలా తీసేసి దీని వెనకాల నుండి ఇలా నీడిల్ని తీసుకొని ఈ మధ్యలో నుంచి ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇక్కడ చిన్నగా ముడిలాగా పడుతుంది. ఇలా ఒక 2 నుంచి 3 టైమ్స్ అయితే అనుకోవాలండి. గట్టిగా ఎగ్గేసుకుంటే మనకి thread అనేది అటు ఇటు గుంజకుండా ఒకటే కాడ కట్టినట్టు ఉంటుంది. ఇలా నెక్స్ట్ దీన్ని ఇప్పుడు మళ్ళీ మధ్యలో నుంచి ఇటు కిందికి మధ్యలో పెట్టేసి నీడిని ఇలా కిందికి ఇలా తీయాలండి. మధ్యలో నుంచి మెల్లిగా ఈ పోగులు రాకుండా నీడిల్ని ఒక్కదాన్ని ఇలా ఇగ్గానే అంతే టైట్గా మనకి ఇక్కడనే ఫిక్స్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఇవి పూసలు అనేటివి ఎటు కదలకుండా మనకి మధ్యలో thread అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నిటిని ఇట్లా అనేసి దగ్గరికి కాకుండా మరి కొంచెం ఉంచుకొని ఇక్కడికి కట్ చేసేసుకోవాలి. మళ్ళీ చివరన ముడి అనేది వేసేసుకొని ఇలా నెక్స్ట్ సేమ్ ఇలా మంచిగా అనుకొని చిక్కులు లేకుండా స్మూత్గా thread కనిపిస్తే మాత్రం లోపలికనైతే అనేసి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఇలా తీసేసుకొని దీని చుట్టూ ఇలా ఒక 3 రౌండ్స్గా వేసేసుకోవాలి ముడిలాగా. కొంచెం ఇక్కడ మనం తీసినప్పుడు ఇలా తీసుకున్నప్పుడు గట్టిగానే లాగాలండి, మనకి ముడి అనేది చాలా గట్టిగా పడుతుంది. నెక్స్ట్ ఈ మధ్యలో నుంచి ఇలా కిందికి నీడిల్ని అయితే తీయాలండి ఇలా. నెక్స్ట్ దీన్ని ఇట్లా అనేసి ఇక్కడికైతే కట్ చేసేసుకోవాలి. మనకి ఫస్టే ఇలా ఇంటివి రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజులో 2 శారీస్కైనా ఈజీగా కుట్టేయచ్చండి. మనం చూసారు కదా, ఇలానైతే వేసుకున్నాం కదా. నెక్స్ట్ మధ్యలో నుంచి ఇటు నీడిల్ని అయితే తీసేయాలి. అంతే. టోటల్గా నేను శారీకి వేసిన తర్వాత ఎలా కనిపిస్తుందో చూపిస్తానండి. ఫైనల్లీ మనకి saree kuchulu అనేటివి అయితే ఇలా కనిపిస్తున్నాయండి. చూసారు కదా, ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే కూర్చొని ఇలా కూడా చేసుకోవచ్చండి. మెటీరియల్ అయితే చాలా తక్కువనే అవుతుంది మనకి. ఈ మెటీరియల్ అన్నింటికి కలిపి నాకైతే 100 రూపీస్ అయిందండి. అంతే. మనం బయట చేయించాలంటే 300, 350 తీసుకుంటున్నారండి. చూసారు కదా, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. నాకు శారీ వచ్చేసి ఈ కలర్ కాబట్టి నేను ఇలా వేసేసాను. ఎంత బాగా ఉన్నాయి చూడండి. ఇలా ఇలా అంటా ఉంటే మనకి ఇంకా ఇది సిల్క్ thread, మనం ఇంకా ఇది కొంచెం లావుగా కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే 2 రీల్ తీసుకున్నాను కదా, ఇదొక కలరు ఇదొక కలరు, అంటే 2 రీల్స్ అయితే తీసుకున్నాను. అందులో దీనికి ఒక రీల్కి మాత్రం మనకి 16, 17 దాకా ఇలాంటివి అయితే కుచ్చులు వచ్చాయండి. దీనికి కూడా అంతే టోటల్గా శారీకి అయితే 32 వచ్చాయండి కుచ్చెస్. ఈ మధ్యలో మనము 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి.